నిన్న రాజంపేట పార్లమెంట్ సభ్యులు గౌరవ మిథున్ రెడ్డి గారు, అదేవిధంగా విజయసాయిరెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు ప్రెస్ మీట్ పెడుతూ రాష్ట్రంలో దౌర్జన్యాలు, అరాచకాలు పెరిగిపోతూ ఉన్నాయి, ప్రజాస్వామ్యం కూని అయిపోతూ ఉంది అని చెప్పి మిథున్ రెడ్డి మాట్లాడుతూ ఉంటే అదేదో చాగంటి కోటేశ్వరరావు మరియు ఈ గరికపాటి మోహన్ రావు గారు ఏదో ప్రవచనాలు పలికినట్టుంది. అధికారం శాశ్వతం కాదంట. చాలా రోజుల తర్వాత గుర్తుపెట్టుకున్నారే మిథున్ రెడ్డి గారు మీరు. అధికారం శాశ్వతం కాదనే విషయాన్ని చాలా రోజుల తర్వాత రీసెర్చ్ చేసి మరీ కనిపెట్టారంట. దౌర్జన్యానికి, దురాఘాతాలకి, అరాచకాలకి బ్రాండ్ అంబాసిడర్ ఎవరైనా ఉంటే మీ కుటుంబమే. మిథున్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోండి. మీరు గౌరవ పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు. మీరు మీ హయాంలో ఎంత అరాచకం జరిగింది, ఎంత దౌర్జన్యం జరిగింది. ఓం ప్రకాష్ అనే దళిత యువకుని చంపి అడ్రస్ లేకుండా చేసింది మీరు కాదా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. డాక్టర్ సుధాకర్ అయితే ఏమి, నందం సుబ్బయ్య అయితే ఏమి, డ్రైవర్ సుబ్రహ్మణ్యం అయితే ఏమి, అబ్దుల్ సలాం కుటుంబం అయితే ఏమి, ఇట్లా మేము చెప్పుకుంటా పోతే పెద్ద లిస్ట్ ఇవ్వగలమయ్యా. మీరు శాంతి వచనాలు పలకతా ఉంటే నవ్వు వస్తూ ఉంది. పైగా విజయసాయిరెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు ప్రధానమంత్రికి లేఖ రాస్తారంట, రాష్ట్రపతికి లేఖ రాస్తారంట. పైగా హైకోర్టులో రిట్టు కూడా ఈరోజు వైవి సుబ్బారెడ్డి గారు పిటిషన్ వేసినారంట. దయ్యాలు వేదాలు వల్లిస్తూ ఉంది అన్న ఆ విధంగా ఉంది మీ యొక్క మాటలు. కాబట్టి ప్రవచనాలు ఆపేసేయండి. మీ పైన దాడులు చేస్తున్నది ప్రజలు. కొడాలి నాని వైసీపీ నాయకుల దగ్గర డబ్బు తీసుకున్నాడు ఉద్యోగాలు ఇప్పిస్తామని, ఆ డబ్బు ఇవ్వకపోవడంతో తిరగబడి ప్రజలు ఇంటి మీదకి వస్తున్నారు. దాన్ని సెటరేట్ చేసుకోండి అబ్బా అంటే దాడులు చేస్తున్నారు, దౌర్జన్యాలు చేస్తున్నారు, పోలీసులు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు, పోలీసులు టీవీలు చూసినట్టు చూస్తున్నారు. ఇవా మీరు చేసింది అప్పుడు చేసి సత్యనారాయణ పూజ మీరు చేసింది అప్పుడా? కాబట్టి గౌరవ పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు, బంతిని గోడకేసి కొడితే మళ్ళీ సేమ్ స్పీడ్తో రిటర్న్ వస్తుంది. మీరు ఆ రోజు గట్టిగా వేసి కొట్టారు, ఇవి రిటర్న్ వచ్చింది మీకు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఏదేమైనా మా పార్టీ దౌర్జన్యాలకి, దురాఘాతాలకి, అరాచకాలకి చాలా దూరంగా ఉంటుంది. ప్రజలు మీ పైన తిరగబడ్డారు. దీని పేరే భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.